ప్రతిష్టతి శతం అనంతం భవతి యథాయుష్వేంద్రియే. సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం దేవి వాచ మయంతరి వాస్తాం విశ్వరూపాభిబోధంతి శానోమాద్రేశమూర్జం ధ్వానాః ధైర్వాగస్మృత సుష్ఠుధైర్వయం ముహూర్త సుముహూర్తోస్తు ఏతస్సు ముహూర్తకాలే సూర్యాధిరం నవాత్య సంయుక్తం వర్ణా యోజిత ప్రియం భక్తావిష్యామి. ఓం శ్రీధమర్దారమానంద గంధలం సృజే విధం లోకకర్తారమవ్యయం.
సార్ సార్ సైడ్
అయ్యగారు
అయ్యగారు కొంచెం బ్యాక్ జరగండి, వెనకాల జరగండి.
ఓం శ్రీధమర్దారమానంద కందలం సృజే విధం లోకకర్తారమవ్యయం ప్రగాదేవి గుణసానగాది పంచవేద ప్రక్తారం సుసిద్ధ్యాధికారక పరమవిష్ణుమహేశేంద్ర సూర్యమూర్తి స్వామిహం.
సదన్న సైడ్
పూర్వే దక్షిణే దర్శిత వేనాచు పశ్చిమే భాగే చోదిశ్రమవాస్థిత భాస్కరస్వాగే మధ్యే బ్రహ్మగమిస్థిత సమదేవ ఋగ్వేద వేద వేద సామవేద మహాక్షర.
ఆడటన సదా నిద్ర వచ్చింది
పాతోలే అందరూ పాతోలే.
కాదు అంత
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
డబల్ ఇస్తా
తెలంగాణ రాష్ట్ర వేర్ హౌస్ కార్పొరేషన్ గోడౌన్స్ భూమి పూజ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన ఎంపీటీసీలకు అందరికీ మన గ్రామం తరఫున ఆహ్వానం తెలుపుతూ ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా.
ఇటే ఇస్తారండి, భలే ఉంది. క్రాంతి, మన పిల్లల్ని ఒకటి డబల్ కుర్చీ ఇక్కడ వేయించావా? కుర్చీ కొద్దిగా
ఈ కార్యక్రమం ఏదైతే ఉందో మనము ఎమ్మెల్యే గారు పిఎసిఎస్ గోదాంకు భూమి పూజ కార్యక్రమానికి వచ్చిన రోజు ఇక్కడ చేసుకోవడం జరిగింది. మనందరి సహకారంతో ఎమ్మెల్యే గారి కృషితోని ఏదో ఏ పనైనా కూడా ఎమ్మెల్యే గారు ఏ పని చెప్పినా కూడా నాకు ఇది కావాలి అని అనగానే మనం వెంబడి పడితే ఏదైనా కానీ పని చేసే వ్యక్తి అని మన ఎమ్మెల్యే సంజయ్ గారు అని చెప్పి చెప్పక తప్పదని చెప్పి మీ మీ ముందర తెలియజేసుకుంటున్నా. ఏదైనా కానీ అంతకుముందు ఉన్న అంతకుముందు ఉన్నప్పుడు కానీ ఇప్పుడు గవర్నమెంట్తో కానీ గవర్నమెంట్తో కలిసి పనిచేస్తున్న క్రమంలో కానీ ఏ విషయంలోనన్నా కానీ మనకు.
మీ అందరికీ తెలుసు, గతంలో జగిత్యాలలో ఉన్న వేర్ హౌసింగ్ కార్పొరేషన్కి సంబంధించిన గోడౌన్ని మెడికల్ కాలేజీకి ఇచ్చిన తర్వాత జగిత్యాల అనేది వరి పంటకి, వరి ధాన్యానికి, అదేవిధంగా రైస్ మిల్స్ ఉండటం ఇక్కడ చాలా డిమాండ్ ఉన్నమాట వాస్తవం. అయినప్పటికీ ఆనాడు మెడికల్ కాలేజ్ అవసరాల దృష్ట్యా అవి ఇవ్వటం జరిగింది. తర్వాత వాటి స్థానంలో మరొక చోట ఖచ్చితంగా నిర్మాణం చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచించినప్పటికీ కొంత లేట్ అయినా మరి సంజయ్ కుమార్ గారు అనేక సార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకురావటం, ముఖ్యమంత్రి గారి దృష్టికి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు తప్పకుండా జగిత్యాల్లో మీరు గోడౌన్లు కట్టాలని చెప్పి వారి ఆదేశానుసారం మరి పైన బోర్డు మీటింగ్లో పెట్టి నిర్మాణానికి అనుమతులు ఇవ్వటం జరిగింది. ఇరవై వేల మెట్రిక్ టన్నుల గోడౌన్లని ఒక సంవత్సర కాలంలో పూర్తిగా అందుబాటులో తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. సరే, మనందరికీ తెలుసు, గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో భగవంతుని దయ వల్ల, అదేవిధంగా ప్రభుత్వ కృషి వల్ల ఎక్కడ కూడా విద్యుత్ సరఫరాలో లోపం లేకుండా సకాలంలో వర్షాలు పడటం వల్ల ఖరీఫ్లో కానీ రబీలో కానీ లక్ష కోట్ల టన్నుల ధాన్యం పండటం మనందరి అదృష్టం. ఖరీఫ్లో వచ్చినప్పుడు కోటి యాభై లక్షల టన్నులు, ఈ అదేవిధంగా ఇప్పుడు రబీలో కూడా కోటి ముప్పై లక్షల టన్నులు వరి ధాన్యం పండటం అనేది గత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం పండటం మనందరికీ అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఒకవైపున ప్రభుత్వం మరి సన్నధాన్యాన్ని ప్రోత్సహిస్తూ ఐదు వందల బోనస్ ఇచ్చి అదే ధాన్యాన్ని మరి పేదలు, ధనవంతులు ఏదైతే భోజనం చేస్తూ ఉన్నారో పేదలు కూడా ఆ బియ్యంతో భోజనం చేయాలని చెప్పేసి మరి సన్న బియ్యాన్ని ఇవ్వటం మనం చూస్తూ ఉన్నాం. ఇది చాలా చారిత్రాత్మకమైన ఘటన. భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇలాంటివి చేయలేదు. ఒకవైపుని రైతును ప్రోత్సహిస్తూ ఉన్నాం, ఒకవైపున పేదలకి సన్న బియ్యం ఇవ్వటం అనేది ఇద్దరికి, రెండు వర్గాల ప్రజలకి ఇది చాలా మంచి స్కీమ్గా, మంచి కార్యక్రమంగా ఈరోజు ప్రజలంతా హర్షిస్తూ ఉన్నారు. ఇవాళ మూడు కోట్ల మంది రాష్ట్రంలో సుమారుగా మూడు కోట్ల మందికి ఈరోజు సన్న బియ్యాన్ని సరఫరా చేస్తూ ఉన్నారు. ఇంకా పది లక్షల మంది కార్డుల కోసం అప్లై చేసుకుని ఉన్నారు. వాళ్ళకు కూడా ఇవ్వాలంటే సుమారుగా సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షల టన్నులు మరి సన్న బియ్యం మన రాష్ట్ర ప్రభుత్వానికి పౌర సరఫరాల శాఖకు అవసరం ఉంది. మరి గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో మరి పకడ్బందీగా ఇది అమలు చేస్తూ ఒకవైపు రేషన్ కార్డులు ఇస్తూ, మరి రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి సన్నబియ్యం ఇస్తూ ఇది రెండో నెల కూడా నడుస్తూ ఉంది. మనకు ఇరవై నాలుగు లక్షల టన్నులు బియ్యం కావాలంటే సుమారు కొన్ని టెండర్లు పిలవడానికి సిద్ధంగా ఉన్నాం. సుమారుగా ఈ రెండు మూడు సంవత్సరాల్లోనే మేము ఆ టార్గెట్ రీచ్ అయ్యి ఐదు నుంచి పది లక్షల టన్నులకి మా నిర్మాణాలు చేపట్టాలని మేము భావిస్తూ ఉన్నాం. దానికి ఇక్కడ కరీంనగర్ జిల్లాలో కూడా పెద్దలు గౌరవనీయులు మొదటిసారిగా జగిత్యాల నియోజకవర్గంలోనే ఈరోజు ఈ నిర్మాణానికి శంకుస్థాపన చేసుకోవడం జరుగుతోంది. దీని తర్వాత గౌరవ మంత్రివర్యులు శ్రీధర్బాబు గారి నియోజకవర్గంలో కూడా అక్కడ కూడా శాంక్షన్ చేయడం జరిగింది, అక్కడ కూడా చేస్తాం. ఈ విధంగా మాకు కరీంనగర్ మీద చాలా కూడా అవకాశం, అవసరం కూడా ఇక్కడ ఉంది. కరీంనగర్, నిజామాబాద్ ఈ రెండు కూడా మరి వరి ధాన్యానికి ప్రసిద్ధిగాంచినాయి కాబట్టి ఈ ప్రాంతానికి మొట్టమొదటి అవకాశం ఇవ్వాలని, ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మా అధికారులు కూడా బాగా పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. మరి ఒక్క సంవత్సరంలో మళ్ళీ ఇదే సీజన్లో మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ ఈ గోడౌన్లో మీకున్న అవకాశం ఏమంటే రైతులు కూడా మీ ధాన్యాన్ని నిల్వ చేసుకోవచ్చు. మీకు తక్కువ రేటుకి, ఒకవేళ గవర్నమెంట్ ఇచ్చేదానికంటే కూడా థర్టీ ఫైవ్ పర్సెంట్ తక్కువ రేటుతో మీ ధాన్యాన్ని ఇక్కడ నిల్వ చేసుకోవచ్చు. మీ ధాన్యాన్ని నిల్వ చేసుకుంటే దాని మీద బ్యాంకుల నుంచి కూడా మరి డబ్బు ఇచ్చే అవకాశం ఉంది. మీ గోడౌన్లలో కూడా రిజర్వేషన్ ఉంటుంది. ఒకవైపున రైతులు ఉపయోగించుకోవచ్చు, ఒకవైపున పౌర సరఫరా శాఖ కానీ ఎఫ్సిఐ కానీ బియ్యం పెడుతుంటుంది. ఇవన్నీ కూడా ఒకరికి పేదలకు అవసరమైన సన్న బియ్యాన్ని నిల్వ చేస్తాం. అందరికీ ఉపయోగపడే విధంగా ఈ గోడౌన్ నిర్మాణం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు గౌరవనీయులు పెద్దలు.
ఎందుకంటే ఇక్కడ మన జాబితాపూర్లో గోదాములు కట్టడం వలన ఈ ప్రాంతంలో జాబితాపూర్ కావచ్చు, వెల్దుర్తి కావచ్చు, మోతే కావచ్చు, లక్ష్మీపూర్, ధర్మారం, శ్రీరాములపల్లి, గుట్టలపల్లి ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్న గ్రామాలు. ఇంతకుముందే గౌరవ పెద్దలు చాలా ముఖ్యమైన విషయాన్ని చెప్పారు. వాస్తవానికి వ్యవసాయ మార్కెట్లలో అక్కడ రాసి ఉంటుంది, కానీ పోయినసారి ఒకరు అన్నారు ఈ గోదావరి కడితే మాకే వస్తుంది సార్ అన్నారు. అవి ఏమొస్తుందో ఇంతకుముందు గౌరవ పెద్దలు రాయల్ రాయల నాగేశ్వరరావు గారు చెప్పారు. బయట గోదాములలో పెట్టుకున్న దానికంటే మనం ఇక్కడ రేపు మిర్చి పండించినా, పసుపు పండించినా, లేకపోతే మక్కల ధర తక్కువ ఉంటే నాలుగు రోజులు మక్కలు పండించినా వాటికి మద్దతు ధర ఉన్నది. కానీ లేని కమర్షియల్ ఉంటాయి మిర్చి అట్లాంటివి మనం ఇట్లా పెట్టుకుంటే కిరాయి తక్కువనే ఉంటుంది బయట కంటే, చారణ ముప్పై పైసలు. రెండోది పక్కకి డీగా చెప్తా ఉన్నారు, దాంట్లో మహేష్ మళ్ళీ మనం లక్ష రూపాయలు మనం మాలు పెట్టుకుంటే మనకు ఎనభై వేల రూపాయలు లోన్ కూడా దొరుకుతుంది, డెబ్బై ఎనభై వేల రూపాయలు. అంటే రైతులకు ఆ రకంగా ఉపయోగపడుతుంది కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. అంటే తక్కువ ధరకు మనం మిర్చి వారేసి వచ్చే అవసరం లేదు, ఇక్కడ ఆపుకోవచ్చు, మనం పసుపు ఆపుకోవచ్చు. అట్లా మద్దతు ధర లేని పంటలు ఏమైనా పప్పు ధాన్యాలు ఇట్లాంటి కొన్ని లేని ఉంటే ఉన్న ఎట్లయినా ప్రభుత్వం ఉంటుంది. ఎట్లయితే మనకు మొక్కలు బాగా పడుతున్నాయి. మొన్న ఏమైంది, మొక్కల ధర తీస్తారు కావచ్చు అని చెప్పి వెంటనే గౌరవ ముఖ్య మంత్రి గారు, ఇప్పుడే మాట్లాడుకున్న వ్యవసాయ శాఖ మంత్రి గారు, వారు కూడా వ్యవసాయం అంటే చాలా ఇంట్రెస్ట్, గతంలో కూడా వారు కాలువ మాత్రం వారి దగ్గరికి వెళ్ళి ఒక కాగితం ఇచ్చిన, మొక్కలు వస్తున్నాయి సార్, రేటు తగ్గించే అవకాశం ఉన్నదంటే ఉగాది తర్వాత మనం సెంటర్లు చాలు చేద్దాం మార్కెట్కి వెళ్ళన్నారు. ఇక ధర తగ్గలేదు కాదు కదా, రూపాయి ఎక్కువైనా ఉంటే మన మొక్కలన్నీ కూడా మంచిగా అమ్ముడు పోయినాయి.
అంటే ఆ రకంగా దృష్టి పెట్టి పోయిన పదేళ్లలో మనము ఇరవై వేల మెట్రిక్ టన్నుల గోదాములు కట్టుకున్నాం జగిత్యాల నియోజకవర్గంలో. ఈ ఒక్క సంవత్సరంలోనే ఇరవై వేల మెట్రిక్ టన్నుల గోదాములు మంజూరు ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, వ్యవసాయ శాఖ మంత్రి గారికి, అదేవిధంగా రాయల నాగేశ్వరరావు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. వారితో పాటుగా మన జిల్లా మంత్రులు ఉంటారు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారికి మంచి మిత్రుడు రాయల నాగేశ్వరరావు గారు. మా ఇద్దరిని కూర్చోబెట్టి ప్రభాకర్ గారు, మా సంజయ్ గారు చొక్కరావు సాబ్ మన్మడు, వాళ్ళ తండ్రి తాత కూడా మంత్రి ఉండే, వ్యవసాయ శాఖ మంత్రి, ఇరిగేషన్, వారి శిష్యుని అది మంచిగా చేయాలంటే అత్యధిక గోదాములు మంజూరు ఇచ్చి ఈరోజు జగిత్యాలకు ప్రారంభోత్సవం వచ్చినందుకు నేను రాయల నాగేశ్వరరావు గారిని హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దాంతో పాటుగా ఏదో వచ్చినా అంటే వచ్చినా, పోయినా అంటే పోయినా కాదు, ఈ ప్రాంతంలో విధానమే వ్యవసాయం ఎట్లున్నది, ఎంత డిమాండ్ ఉంది, అవన్నీ కూడా అధికారుల ద్వారా రైతుల ద్వారా తెలుసుకున్నాను నా ద్వారా. మరి వారి మనసులో ఇంకా ఇయ్యాలని ఉన్నది ఇక్కడ గోదాం. నేను కూడా మీ అందరి పక్షాన మరి కోరుతా ఉన్న గౌరవ చైర్మన్ గారిని, గిడ్డంగుల శాఖ Telangana state warehousing corporation chairman గారిని, ఇంకా ఒక ఇరవై వేల మెట్రిక్ టన్నుల గోదాములు వచ్చినా కానీ ఇక్కడ పండే పంట కావచ్చు, ఎరువులకు కావచ్చు, మనకు అవసరం ఉంటుంది. రైల్వే స్టేషన్ కూడా దగ్గర ఉంది. మనం ఒక్క రోడ్ జాబితాపూర్ ఊరివతల నుంచి ఒక డబల్ రోడ్ బైపాస్ కేసేసుకుంటే ఊరు కూడా ఏమి ఇబ్బంది ఉండదు. అది ఆల్రెడీ ఉన్న రోడే, ఒక అరవై డెబ్బై లక్షలు పెడితే అవుతుంది. ఆల్రెడీ ప్రపోజల్ కూడా మనం పంపినామని చెప్పి కూడా మన రైతులకి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు వచ్చేప్పుడే ఈ గోదాములకు వెళ్ళి స్కూల్ కాడికి వెళ్ళి ఆ రోడ్ ఫార్మేషన్ డిపార్ట్మెంట్కి వెళ్ళి చేయమని చెప్పి పెద్దలు చైర్మన్ గారు ఇప్పుడే డి గారికి చెప్పారు. హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా సార్. ఎందుకంటే మా రైతన్నలు కూడా చాలా మంది రోడ్లో పోతారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఉపయోగం ఉంటుంది. మరి ఈ రకంగా జగిత్యాల ప్రాంతంలో చాలా అభివృద్ధి పనులు గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా చేస్తూ ఉన్నాం. కొన్నిసార్లు అప్పుడప్పుడు డబల్ బెడ్రూమ్ అని చెప్పి పార్టీ పోయి అక్కడ ప్రభుత్వంతో పనిచేస్తున్నాడు, ముఖ్యమంత్రి చుట్టూ తిరుగుతున్నాడు. ఎస్, తప్పకుండా ముఖ్యమంత్రి గారు తగదు, శ్రీధర్ బాబు గారి దగ్గరకు ఒక పది సార్లు బయట, ఇక పొన్నం ప్రభాకర్ గారు అయితే మా ఇంటి లెక్కనే పోయినాడు అలా పోయి వస్తా. ఆ రకంగా తుమ్మల నాగేశ్వరరావు గారు వారికి కూడా నేను పోతే వారే చెప్పారు, ఎల్రమణ గారు నన్ను ఇద్దరు కూర్చోబెట్టి, ఇలా తాత అంటే నాకు చాలా గౌరవం. ఓసారి ఇదే ప్రాజెక్ట్ గురించి మాట్లాడుతూ ఉంటే ఇరిగేషన్ మంత్రి ఉండ్రి, నేనే వస్తా మీరు వచ్చినందుకు సార్ అని చెప్పి వారు ఎంపీగా ఉన్నప్పుడు నేనే చొక్కారావు గారి ఇంటికి వెళ్ళినా అని చెప్పి ఆ రకంగా అంత ఆప్యాయంగా మమ్మల్ని పలకరిస్తారు. సో వారందరి సహకారంతో తప్పకుండా మన ప్రాంతం అభివృద్ధి ఉంటాయని. కాబట్టి ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి ఇక్కడ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మనం ఒక డబుల్ బెడ్రూమ్లో ముప్పై ఐదు కోట్లు కాదు, మనం మొన్న ఈజీఎస్ లో కూడా రోడ్లు తెచ్చుకొని ఇక్కడ కూడా దాదాపు ఎన్ని ఎన్ని లక్షల రోడ్లు వేసినావే? ఇక్కడ ఎన్ని లక్షల రోడ్లు వేసినాం?
మొన్న ఈజీఎస్
దాదాపు నలభై లక్షలు
నలభై లక్షలు వేసినా మళ్ళీ ఇరవై లక్షలు ఎస్సీ సప్లై ఉన్నాయి. రోడ్లు వేస్తున్నాం, ఇవన్నీ కూడా చేద్దాం. చాలా రకాలుగా కూడా మనం అన్ని రంగాలలో అభివృద్ధి చేసుకుందాం. మొన్ననే ఆరోగ్య శాఖ మంత్రి గారు వచ్చిన మెడికల్ కాలేజ్ కూడా చేస్తా అన్నారు. దాంతో పాటు అత్యధిక పల్లె దవాఖాలు చేసిన నియోజకవర్గం ఏదంటే జగిత్యాల అని చెప్పి కూడా చెప్తా ఉన్నా. పక్కనే మరి అది లక్ష రూపాయలు పని చాలా అవుతున్నట్టు అనుకుంటా, పని చాలా అవుతుంది. మరి జాబితాపూర్ ఎప్పుడైనా వెంటనే మీరు అందరూ అడుగుతారు. దానికి కొద్దిగా నిధులు అది కొద్దిగా లేట్ ఉన్నది. లక్ష్మీపురి ఏమో పైసలు వచ్చి బ్యాంకులో రెడీ ఉన్నాయి, నీళ్ళు ఎక్కువ పడ్డాయి, మొదలు పెడతాయని. ఇక చేసేటట్టుందా? ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? రెండు రోజుల పక్కనే పల్లె దవాఖాన వస్తున్నది సర్కార్ది, పేదవాళ్ళకి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఇక్కడ కూడా మంజూరు వచ్చింది జాబితాపురం కూడా కొద్దిగా డబ్బులు వచ్చేది ఉన్నది. ఆ జాగా కూడా మనకి ఎటు అర్థం కాకుండా ఇటు ఈ గ్రామ పంచాయతీకి దానికి ఈ గిటువంటి కాడ పెడితేనే ఊరవతల పెడతామంటున్నారు.
వేరే దగ్గర కడదాం సార్.
ఇక వేరే దగ్గర స్కూల్ దగ్గర ఎక్కడైనా పెట్టుకుందాం. స్కూల్ దగ్గర పెట్టుకుంటే మనం ఆన్నే కావాలంటే మనకి జాగా దొరకదు. ఉన్న గ్రామ పంచాయతీ జాగానే కొద్దిగా వేరే వాళ్ళు అటు ఇటు కలుపుకొని పంచాయతీ అయింది ఇప్పటికే. ఈడ పంచాయతీ లెక్క పెట్టుకోవద్దు మనం.